Hi friends, welcome to my channel. మనోజ్కి యాక్సిడెంట్ అవ్వడంతో జాతకం చూపించడానికి వెళ్ళిన ప్రభావతికి ఎదురుపడ్డ గుండె పగిలే నిజం. నిజంగానే ప్రభావతి మనోజ్ జాతకాన్ని చూపించడానికి వెళ్ళిందా? వెళ్ళినప్పుడు అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మనోజ్ రోహిణి పెళ్లి దగ్గరికి రావడంతో పెళ్లి ఖర్చులకి డబ్బులు అవసరమయ్యి సుశీల ఇంటికి వెళ్ళిన ప్రభావతికి సుశీల అయితే తను అనుకున్నట్టే డబ్బులు ఇస్తుంది. డబ్బులు ఇవ్వడంతో ప్రభావతి అయితే బాలు మీనలని కొన్ని రోజులు అక్కడే ఉండమని చెప్పి తను తిరిగి వచ్చేస్తుంది. తిరిగి వచ్చిన తర్వాత అనుకోకుండా మనోజ్కి ఒకరోజు యాక్సిడెంట్ అయితే అవుతుంది. యాక్సిడెంట్ అవడంతో అప్పుడే మనోజ్ దెబ్బలతో ఇంటికి వస్తాడు. అయ్యో ఇదేంట్రా ఇలా దెబ్బలతో వచ్చావు అని అంటూ ఉంటుంది ప్రభావతి కంగారు పడుతూ. అప్పుడే పక్కనే ఉన్న ఫ్రెండ్ అయితే తను పక్క నుంచే వెళ్తున్నాడంటే మరి ఎలా వచ్చిందో కానీ వెనక నుంచి బైక్ వచ్చి గుద్దేసింది. పక్క నుంచి వెళ్తున్న వాడిని అలా వచ్చి గుద్దిందంటే అసలు వీడి జాతకమే బాగోలేదేమో అని అంటూ ఉంటాడు వాళ్ళ ఫ్రెండ్ అయితే. అప్పుడే ఇక అతను వెళ్ళిపోయాక ఆలోచనలో పడుతుంది ప్రభావతి. ఇక ఆలోచిస్తూ జరిగిందంతా మీనాక్షికి అయితే చెప్తుంది. అప్పుడే ఇక మీనాక్షి అయితే, వదిన మనోజ్ని అమ్మాయి ప్రేమిస్తుందని ఏదో కంగారు పడుతూ పెళ్ళైతే నువ్వు కుదిర్చేశావో, కానీ వాళ్ళు జాతకాలు ఎలా ఉన్నాయో అసలు వాళ్ళిద్దరికీ కూడా సెట్ అవుతుందో లేదో అస్సలు కూడా పట్టించుకోలేదు. పెళ్ళన్న కాడ నుంచి కూడా ఏదో ఒక చిరాకు సమస్య వస్తూనే ఉంది కదా. ఒక్కసారి మనోజ్ది అలాగే రోహిణిది జాతకం చూపిస్తే బాగుంటుంది, మనం వెళ్ళి రోహిణి జాతకం అడుగుదాము అని అంటూ ఉంటుంది మీనాక్షి. అప్పుడే ఇక ప్రభావతి అయితే, అవును వదినా నువ్వు చెప్పింది నిజమే, నిజంగానే జాతకాలు చూపించి ముహూర్తం పెట్టిస్తే సరిపోయేది, కానీ జాతకాలు చూపించకుండానే ముహూర్తం పెట్టించేశాము అని అంటూ ఉంటుంది ప్రభావతి. మీనాక్షి ప్రభావతి ఇద్దరూ కూడా రోహిణి బ్యూటీ పార్లర్ దగ్గరికి అయితే వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఒక్కసారి నీ జాతకం ఇస్తావా అమ్మా అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. అదేంటంటే పెళ్లి ముహూర్తాలు పెట్టేటప్పుడు అడగాలి, పెళ్లి ముహూర్తాలు పెట్టేశారు, ఇప్పుడు అడుగుతున్నారేంటి అని రోహిణి అడుగుతూ ఉంటుంది. ఏం లేదమ్మా, మాకు సిద్ధాంతి గారు ఉన్నారు, ఆ సిద్ధాంతి గారికి మేము ఎప్పుడూ కూడా చూపించుకోవడం అలవాటు అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. అప్పుడే తన జాతకం గురించి తెలిస్తే ఖచ్చితంగా తన మొదటి పెళ్లి గురించి కూడా తెలుస్తుందని రోహిణి అయితే చాలా భయపడుతూ, నా జాతకం నా దగ్గర లేదంటే అని అంటూ ఉంటుంది. లేకపోతే నువ్వు పుట్టిన తేదీ అన్నా చెప్పమ్మా అని అంటూ ఉంటే తన పుట్టిన తేదీని తప్పు చెప్తుంది రోహిణి. ఇక పుట్టిన తేదీని బట్టి జాతకం చూపించుకోవచ్చని చెప్పి ప్రభావతి అయితే అనుకుంటూ ఉంటుంది. తరువాత ఇక రోహిణి తన హ్యాండ్ బ్యాగ్లో నుంచి క్యాష్ తీస్తూ ఉండగా రోహిణి ఆధార్ కార్డు అయితే కింద పడుతుంది. ఆధార్ కార్డు పడడంతో అది చూసిన మీనాక్షి ఆధార్ కార్డు మీద ఉన్న పుట్టినరోజు తేదీని చూస్తుంది. వదిన, రోహిణి చెప్పిన డేటు ఈ డేటు ఒకటిలా లేదే, రెండు చాలా తేడాగా ఉన్నాయి. రోహిణి తప్పు చెప్పిందా లేకపోతే దీంట్లోనే తప్పుందా అని అనుకుంటూ ఉంటుంది మీనాక్షి అయితే. అప్పుడే ఇక మీనాక్షి ప్రభావతి ఆధార్ కార్డు కూడా తీసుకొని ఇద్దరూ కూడా వెళ్తారు. ఇక స్వామీజీ దగ్గరికి అయితే వెళ్తారు. స్వామీజీ దగ్గరికి వెళ్ళి, స్వామీజీ, మా అబ్బాయికి ఒక అమ్మాయికి ఇద్దరికి కూడా పెళ్లి కుదిర్చాము. పెళ్లి అనుకున్న దగ్గర నుంచి కూడా అబ్బాయికి ఏదో ఒకటి ఆటంకం వస్తుంది. ఉద్యోగం పోవడం, యాక్సిడెంట్ అవ్వడం ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి వాళ్ళిద్దరు జాతకాలు చూసి ఎలా ఉందో చెప్పండి గురూజీ అంటూ ప్రభావతి అయితే అడుగుతూ ఉంటుంది. అలా ప్రభావతి అడిగేటప్పుడు వాళ్ళ పుట్టిన తేదీ కానీ జాతకం కానీ తీసుకొచ్చారా అని గురువుగారు అయితే అడుగుతూ ఉంటారు. అప్పుడే ఇక వాళ్ళిద్దరు జాతకాల్ని చూపిస్తూ ఉంటుంది. చూపించుకున్న తరువాత అసలు వీళ్ళిద్దరు జాతకాలు కుదరడం లేదని ఇక గురువుగారు చెప్పడంతో షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి. ఒక్కసారి చూడండి అని అనగానే, లేదమ్మా, మీ అబ్బాయి జాతకంలో అసలు ఉద్యోగ యోగమే లేదో, తనకి అన్నీ కూడా ఎదురు తిరుగుతాయి, అంటే అన్నీ కూడా సమస్యలే వస్తాయి. ఎందుకంటే తనకి స్వార్థపరమైన బుద్ధి ఉంటుంది. అందుకని అలా బుద్ధితో ఆలోచించేవాడికి ఎప్పటికీ కూడా కలిసి రాదు. ఇప్పటి వరకు ఇతను మీ ఇంట్లో ఉన్నందుకు మీ ఇంట్లో ఎటువంటి మంచి కూడా జరగదు, ఉండదు. అందరికీ కూడా ఏదో ఒక తలపోటే వస్తుంది. ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా అందరూ కూడా ఇతని వల్ల చాలా ఇబ్బందులకి గురైన సంఘటన కూడా మీ ఇంట్లో జరిగే ఉంటుంది. ఇతని వల్ల సమాజంలో పరువు పోవడం, ఒక ఆడపిల్లకి అన్యాయం జరగడం ఇవన్నీ కూడా ఉంటాయి. బాగా ఎక్కువ మొత్తంలో డబ్బుని కోల్పోయి ఉండడం ఇవన్నీ కూడా జరిగే ఉంటాయి అని మనోజ్ గురించి ఉన్నది ఉన్నట్టుగా మొత్తం కూడా చెప్పేస్తాడు పంతులు గారు అయితే. అప్పుడే ఇక గురూజీ మాటలు విన్న ప్రభావతి అయితే అంటూ ఉంటుంది గురువుగారితో, మనోజ్ గురించి మీరు చెప్పిందంతా కూడా జరిగిందే. అలాగే తన గురించి కూడా, నాకు కాబోయే కోడలు రోహిణి గురించి కూడా చెప్పండి గురువుగారు. వీళ్ళిద్దరిని ఎలా కలిపితే, అసలు ఏం చేస్తే వీళ్ళిద్దరు జాతకాలు కలుస్తాయో చెప్పండి అని పంతులు గురూజీని వేడుకుంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే గురువుగారు అయితే రోహిణి పుట్టినరోజు తేదీని బట్టి తన జాతకాన్ని చెప్తూ ఉంటారు. ఈ అమ్మాయి కూడా స్వార్థంగానే ఆలోచిస్తుంది. తన అవసరానికి ఎదుటి వాళ్ళు బాధపడినా కూడా లెక్క చేయదు. అంత స్వార్థమైన మనస్తత్వం తనది. కానీ ఈ అమ్మాయికి చిన్నతనంలోనే పెళ్ళైపోయి ఒక కొడుకు కూడా ఉండాలి. అలాగే తనకి రెండో పెళ్ళి జరుగుతుంది, దీనికి రెండు పెళ్ళిళ్ళ యోగం ఉంది అని అంటూ ఉంటారు గురూజీ. ఆ మాటలు విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి అయితే. ఏంటి గురువుగారు మీరు చెప్పేది? తను ఇప్పుడు మొదటి పెళ్ళి నా కొడుకునే చేసుకుంటుంది, రెండో పెళ్ళి అంటారేంటి అని అనగానే, లేదమ్మా, తన జాతకం ప్రకారం ఈ అమ్మాయికి ఇప్పటికే పెళ్ళైపోయి సంతానం కూడా కలిగి ఉండాలి. ఆ సంతానంని దూరం చేసి దూరం కూడా అవుతారు, తను రెండో పెళ్ళి కూడా చేసుకుంటుంది అని అంటూ ఉంటే అప్పుడే షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి. ఈ అమ్మాయికి డబ్బు యోగం ఉందా, ధనయోగం ఉందా అని అడుగుతూ ఉంటే, లేదు, తను ఒకరి మీద ఆధారపడుతుంది, ఒకరిని మోసం చేసే మనస్తత్వం కలదు తప్ప తను కోటీశ్వరాలు కానే కాదో అని అంటూ ఉంటారు. ఇక దాంతో ఒక్కసారే ప్రభావతి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. రోహిణి మొదటి పెళ్లి గురించి గురువుగారు చెప్పడంతో మీనాక్షి అయితే, ఏంటో ఇదంతా, రోహిణికి ముందే పెళ్ళయిందని అసలు గురువుగారు అలా ఎలా చెప్పారు అని అంటూ ఉంటే, మనోజు జాతకం చూసి చెప్పిందంతా నిజమైనప్పుడు మరి ఇది కూడా నిజమే అవుతుందిగా, అంటే రోహిణి మనల్ని మోసం చేస్తుందా అని అంటూ ప్రభావతి రోహిణి గురించి అయితే వెళ్తుంది బ్యూటీ పార్లర్ దగ్గరికి. అలా వెళ్ళేసరికి రోహిణి అయితే ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. వాళ్ళ అమ్మతో ఫోన్లో మాట్లాడుతూ దొరికిపోతుంది ప్రభావతికి. ఏంటమ్మా, నేను ఇప్పుడే కదా లైఫ్లో సెటిల్ అవుతున్నాను, బ్యూటీ పార్లర్ పెట్టుకొని అలాగే ఓ మనసుకు నచ్చిన వాడిని పెళ్లి చేసుకుంటున్నాను, నీకు నచ్చిన వాడిని పెళ్లి చేసి నా జీవితాన్ని నాశనం చేశావు, ఇప్పుడు ఆ కొడుకుని కూడా చూపిస్తే నాకు జీవితంలో పెళ్ళవ్వదు అంటూ రోహిణి అయితే ప్రభావతికి అడ్డంగా దొరికిపోతుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. గురూజీ ద్వారా రోహిణి మొదటి పెళ్లి గురించి నిజాన్ని తెలుసుకున్న ప్రభావతి ఏం చేయబోతుంది, ఎటువంటి నిర్ణయం తీసుకోబోతుందనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గుండె నిండా గుడి గంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీ